నమస్తే అండి, నా పేరు సుబ్బాయమ్మ బడుగు. నేను ల్యాంప్ స్టేట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మాది గుంటూరులో ల్యాంప్ ఆర్గనైజేషన్ అనేది ఆ, ఈ యొక్క దివ్యాంగుల పిల్లల గురించి, బాలల హక్కుల గురించి పనిచేస్తుంది. నెట్వర్కింగ్లో భాగంలో ఈ రోజున నంద్యాలలో ఈ స్కూల్లో దివ్యాంగ పిల్లలు వారి యొక్క వారి యొక్క హక్కులు ఏంటి అనే దాని గురించి ఈ రోజున వన్ డే ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేయడం జరిగిందండి. మరి ఈ కార్యక్రమానికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎంఈఓ గారు, అదేవిధంగా సిడబ్ల్యూసి డిపార్ట్మెంట్ వారు, చైల్డ్ లైన్ వాళ్ళు, పొలిటికల్ లీడర్స్ కూడా ఈ కార్యక్రమానికి ఆ, వచ్చారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఈ దివ్యాంగ పిల్లలు ఉన్నారో వాళ్ళకు ఏ అవకాశాలు ఉన్నాయి, ఏ అవకాశాలు వాళ్ళు కోల్పోతున్నారు, వాళ్ళకున్న అవకాశాల మీద తల్లిదండ్రులకి అవగాహన కల్పించే నిమిత్తం మేము అడ్వకేట్స్ ప్రోగ్రామ్ ఒకటి ప్రతి ఒక్క జిల్లాలోనూ కూడా మా ల్యాంప్ ఆర్గనైజేషన్ ద్వారా మేము నిర్వహిస్తున్నామండి. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ నిర్వహించి ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదు మరియు రెండు వేల పదహారు దివ్యాంగుల చట్ట ప్రకారము ఇరవై ఒక్క రకాలున్న ఆ దివ్యాంగులు ఎవరు, ఏ కేటగిరీ వారు ఈ చట్ట పరిధిలోకి వస్తారు, వారికి ఎంత పర్సంటేజ్ సదరం సర్టిఫికెట్ ఉంటే వారు ప్రభుత్వ పథకాలు తీసుకోగలుగుతారు అనే దాని గురించి, అదేవిధంగా మండల స్థాయిలో భవిత సెంటర్లు ఉన్నాయి. ఎవరైతే మాట్లాడలేని వాళ్ళు, వినలేని వాళ్ళు, అదేవిధంగా మెంటలీ ఇల్నెస్ వాళ్ళు ఉన్నారో వారి యొక్క సెంటర్ని మంచిగా ఉపయోగించుకుని పిల్లల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటరమణయ్య. నేను చైల్డ్ వెల్ఫేర్ కమిటీ కర్నూలు నుంచి వస్తున్నాను. అందులో నేను సభ్యుడిగా పనిచేయడం జరుగుతుంది. ఆ, మా కమిటీ యొక్క ఉద్దేశం ఏంటంటే, బాల న్యాయ చట్టం రెండు వేల పదహైదుకు అనుగుణంగా ఏర్పడినటువంటి ఈ కమిటీ, ఇందులో ఐదుగురు సభ్యులు ఉంటారు. ఒక చైర్పర్సన్, అందులో ఆ, ఆ, ఐదుగురు ఉంటాము. మా యొక్క కార్యక్రమం వచ్చేసి, ఎవరైతే పిల్లలు రక్షణ సంరక్షణ అవసరమైన పిల్లలు ఎవరైతే ఉన్నారో, అంటే రక్షణ సంరక్షణ అంటే అనాథ పిల్లలు కావచ్చు, సెమీ ఆర్ఫన్స్ కావచ్చు, తర్వాత తప్పిపోయిన పిల్లలు కావచ్చు, పారిపోయిన పిల్లలు కావచ్చు, చైల్డ్ లేబర్ పిల్లలు కావచ్చు, చైల్డ్ చైల్డ్ మ్యారేజ్ విక్టిమ్స్ కావచ్చు, అంటే పోక్సో విక్టిమ్స్, అంటే లైంగికంగా నేరాలకు గురైనటువంటి పిల్లలు కావచ్చు, లైంగిక సంఘటనలకు గురైన పిల్లలే కావచ్చు, ఇలాంటి లేకుంటే మనుషుల అక్రమ రవాణాకు గురైన పిల్లలు కావచ్చు, లేకుంటే ఆ, తర్వాత ఇది పాడేసిన పిల్లలు, అంటే చెత్త కుప్పల్లో విసిరేసిన పిల్లలు, అలాంటి పిల్లలే కావచ్చు. వీళ్ళందరికీ రక్షణ సంరక్షణ కల్పించడానికి ఏర్పాటు చేసినటువంటి బాలన్యాయ చట్టం అనుగుణంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఈ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఇలాంటి పిల్లలకు ఎవరైతే రక్షణ సంరక్షణ అవసరం, ఇందాక చెప్పుకున్న కేటగిరీ పిల్లలకు ఆ రక్షణ సంరక్షణ అవసరమైందో వాళ్ళకు ఆ విచారించి తగిన న్యాయం చేకూర్చడానికి, తగిన వసతులు కల్పించడానికి, వారి భవిష్యత్తును మంచిగా తీర్చిదిద్దడానికి, అంటే best interest of the child అంట యాక్ట్ లో ఒక పదం ఉంది, best interest of the child. దానికి అనుగుణంగా పిల్లల్ని ఆ, సమకూర్చి, ఆ వసతులు సమకూర్చి మనం ఉన్నతంగా తీర్చిదిద్దడానికి చేసేటువంటి కృషి ఈ child welfare committee. Thank you.